జమిలి ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వ వైఖరి పూర్తిగా తెలిసిన తర్వాతే తమ పార్టీ అభిప్రాయం చెబుతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. 6 నెలల క్రితమే లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాయని, కొన్ని రాష్ట్రాల ఎన్నికలు ఈ మధ్య జరిగాయని, ఆ రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసి ముందుకు వెళతారా లేక ఎన్నికలు జరగాల్సిన వాటితో కలిపి జమిలి ఎన్నికలు జరుపుతారా అనే దానిపై స్పష్టత లేదని, వాటిపై క్లారిటీ వచ్చాకే స్పందిస్తామని కేటీఆర్ అన్నారు.
కేంద్ర ప్రభుత్వం జమిలి ఎన్నికల మీద ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా ఇప్పుడే వార్త వచ్చింది. కాకపోతే వాస్తవం ఏమంటే మొన్ననే పార్లమెంట్ ఎన్నికలు ముగిసినాయి. మరి ఇంకా 5 ఏళ్ల తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ ఉంది. ఈ లోపల జరగాల్సింది భారతదేశంలో సెన్సస్ జరగాలి, డిలిమిటేషన్ జరగాలి, మహిళా రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ జరగాలి. ఇవన్నీ జరిగిన తర్వాత మరి అప్పుడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేస్తారా లేక మరి కొన్ని రాష్ట్రాలకే పరిమితం చేస్తారా, ఇవన్నీ కూడా ఇంకా తెలియదు. అన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత సావధానంగా మా పార్టీలో కూడా కూర్చొని పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మా స్టేట్ కమిటీ, అదేవిధంగా రాష్ట్రంలోని ముఖ్య నాయకులు, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా సంప్రదించిన తర్వాత, అందరితో చర్చించిన తర్వాత, పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మా అభిప్రాయం తెలియజేస్తాం.